Hi viewers, welcome to Lavanya Randoms. ఇవాళ నేను మైరాకి వచ్చానండి. ఇది మన సెకండ్ విజిట్ అనమాట, సారీ థర్డ్ విజిట్ ఇది. సో ఇక్కడ కలెక్షన్స్ ఇంతకుముందు మీకు పరిచయం చేశాను. క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా బాగుంది. అండ్ కస్టమర్స్ కూడా ఫీడ్బ్యాక్ ఏంటంటే కస్టమర్స్ చాలా బాగున్నాయి అన్నారని చెప్తున్నారు.
అవును. క్వాలిటీ అంతా బావుందన్నారండి. ఇచ్చే ప్రైస్‌కి చాలా మంచి క్వాలిటీ వచ్చిందని జెప్తున్నారు.
అవును,
సో, చాలా thanks అండి మీకు గూడా మమ్మల్ని ప్రమోట్ చేస్తున్నందుకు పాపం.
Thank you so much. అంటే నేను కూడా లాస్ట్ టైం చెప్పాను, వీడియోలో చూడగానే నాకు నచ్చాయి అనమాట.
అవును. అవును.
క్వాలిటీ చాలా బాగా అనిపించాయి.
ఆ!
అన్నీ కూడా సమ్మర్ స్పెషల్స్ కాటన్స్లో రీజనబుల్ బడ్జెట్లో చూపించారు.
హ్మ్. అవునండి.
సో ఈసారి ఈ వీక్ ఏం చూపించబోతున్నారు?
ఇవాళ ఈసారి పార్టీ వేర్ చూపిస్తున్నానండి. పార్టీ వేర్ కొన్ని కాటన్ సమ్మర్ కలెక్షన్ గూడా.
Okay,
ఎందుకంటే పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి గదా! లాస్ట్ టైం అన్నీ కాటన్స్ Budget, ఇప్పుడు కూడా అన్నీ బడ్జెట్ రేంజే.
budget range.
ఏది ఎక్కువ బడ్జెట్ ఉండదు మన దగ్గర. Only budget range, affordable range అండి మైరా అంటే.
Okay, yeah.
<chuckles>
So collections అయితే చూడండి. ఇది మనకు వచ్చేసి తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుంది, near to.
Opposite Alien Space Station, Express Lounge Drive Innలో ఉంటుందండి మైరా. మీరు ఆఫ్లైన్ రావచ్చు, ఇన్ స్టోర్ పికప్ ఉంది, లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఓకే, లాస్ట్ టైం ఎలా మేజర్గా ఆన్లైనా లేకపోతే ఆఫ్లైన్ అయ్యాయా?
ఆఫ్లైన్ వస్తున్నారు, ఆన్లైన్ కూడా వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఎల్బీ నగర్ అంటే అంత దూరం నుంచి కూడా వస్తున్నారు. అంటే ఈ కలెక్షన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి.
ఆహా, అవును.
అంటే బ్రీతబుల్ కాటన్స్ అనమాట మావన్నీ.
Yeah, and that too own manufacturing అన్నారు కాబట్టి
Own manufacturing. ఇప్పుడు మేము హోల్సేల్ అండ్ రీటైల్ వాళ్ళకి కూడా అవైలబుల్ ఉంటామండి.
హోల్సేల్ వాళ్ళకు కూడా అండి. ఎవరన్నా మంచిగా ఏమన్నా హోమ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా
హోమ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు చిన్న చిన్నగా స్టెప్స్ వేద్దాము ఎలా అవుతుందని చాలామంది భయపడతారు. వాళ్ళందరికీ కూడా మేము సపోర్ట్ ఇద్దాము. ఎందుకంటే ఈ వెరైటీలో కలెక్షన్స్ మేము వాళ్ళకి ఇస్తే కస్టమర్స్ చాలా డిలైటెడ్ ఉంటారు.
చాలా చాలా. సో ఎవరికన్నా షాప్స్ ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు కూడా మార్కెట్ కన్నా కొంచెం యూనిక్ కలెక్షన్స్ కావాలి అంటే మనకు అప్రోచ్ అవ్వచ్చండి. నెంబర్ స్క్రీన్ మీదనే ఇస్తాను కాబట్టి హోల్సేల్ ఆర్ రీటైల్ మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి తీసేసుకోవచ్చు. సో స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఫస్ట్ వన్ ఇది
అవునండి, ఇది ప్యూర్ రష్యన్ సిల్క్లో అండి, ఫాలింగ్ ఫ్యాబ్రిక్. నెక్ మీద అంతా కూడా మీకు ఇలా డిజైన్ ఉంటుంది సింపుల్గా,
చాలా నీట్గా ఇచ్చారు.
జర్దోజీ వర్క్లో. ఇది రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇదిగోండి రియల్ మిర్రర్ వర్క్. అండ్ మీకు మొత్తం డ్రెస్ అంతా వచ్చేసి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చి ఉంటుంది. చాలా వైబ్రెంట్గా ఉంటుందండి.
అవును.
అండ్ దీని మీద జార్జెట్ దుపట్టా అండి, easy to carry. And self pant అండి, స్ట్రైట్ ప్యాంట్స్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1470 అండి.
ఓ నైస్.
చాలా బాగుంటుంది ఇది.
అవును,
నెక్స్ట్ మీకు రష్యన్ సిల్క్లోనేనండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి. ఇలా వెరీ డీసెంట్ ఆరెంజ్ కలర్ అనమాట, Light shade.
ఎలిగెంట్ డీసెంట్ కలర్ కూడా ఉంది, చాలా డీసెంట్ light shade.
And దీని మీద కూడా మీకు ఇలా స్ట్రైట్ బటన్స్ వచ్చి ఉంటాయండి పర్ల్స్తో. అండ్ హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ హైలైట్ అండి వీటికి. ఇలా హ్యాండ్స్ కట్ వర్క్తో వచ్చి ఉంటాయి,
అవును, కింద కూడా ఇచ్చారు కట్ వర్క్.
కింద కూడా కట్ వర్క్ వచ్చి ఉంటుందండి మీకు.
నైస్,
ఇలా ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్.
కొంచెం డిజైనర్ పీస్ లాగా ఉంది, రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా.
డిజైన్ రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఇలా ఉంటుంది. దీని మీద georgette dupatta and self pant.
Oh
And price వచ్చేసి 1470 ఓన్లీ అండి.
ఓకే, షిప్పింగ్ అండి?
Shipping 1000 above free shipping. And దీంట్లోనే ఇంకో కలర్ అండి,
నైస్, టూ షేడ్స్ వచ్చాయండి, రెండు కూడాను కొంచెం డీసెంట్ కలర్సే.
2 షేడ్స్. డీసెంట్, ఆఫీస్కి వేసుకెళ్ళచ్చు, చిన్న బర్త్డే పార్టీస్కి బయటకు అలా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ రెండు ఇలా ఉంటాయండి.
Yeah,
price వచ్చేసి 1470 అండి.
okay,
Sizes M to XXL available. And ఇంకోటి నైస్ వైబ్రెంట్ మెహందీ ఎల్లో అండి, Mehndi green, yellow,
mehndi green. Yes, all over sequence వస్తుందండి, మంచి thread work.
all over ఇలా Thread work, మంచి సీక్వెన్స్ వస్తుందండి. డ్రెస్ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ కింద మీకు ఇలా వచ్చేస్తుంది ఎంబ్రాయిడరీ. దీని మీద షినాన్ దుపట్టా అండి.
Okay,
dupatta మీద కూడా సైడ్కి మీకు లేస్ ఉంటాయి ఇలాగా. చిన్న చిన్న పార్టీస్కి లేకపోతే ఈవినింగ్ మెహందీ ఫంక్షన్స్ కన్నా చిన్న పార్టీస్ కన్నా వేసుకెళ్ళిపోవచ్చు ఈజీగా.
yes,
అండ్ దీని మీద సెల్ఫ్ బాటమ్.
బాటమా?
అండ్ ప్రైస్ వచ్చేసి ఇది కూడా 1470 అండి.
నైస్, ఆల్మోస్ట్ 15 బిలోనే,
15 బిలో అన్నీ అండి మీకు దాదాపు party wear we are getting, try to get 15 below.
below.
And ఇది ఇంకొకటి బ్యూటిఫుల్ ఎలిగెంట్ పీస్ అండి.
నైస్, కలర్స్ అయితే చాలా ప్లెజెంట్గా ఉన్నాయి.
అవునండి, ఇది వీనెక్ వచ్చి ఉంటుందండి. నెట్ మీద మీకు థ్రెడ్ వర్క్తో ఉంటుంది. అండ్ హ్యాండ్స్ మీద కూడా మీకు ఇలా ఉంటుంది, ఇలా థ్రెడ్
ఓకే, ఇలా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద మొత్తం ఇలా థ్రెడ్ ఇచ్చారు
అవునండి,
టూ హ్యాండ్స్కి
2 హ్యాండ్స్కి ఇలా ఇచ్చాము. అండ్ స్ట్రైట్ సెల్ఫ్ ప్యాంట్ వస్తుందండి. And georgette dupatta. And మీకు lace detail, back lace detailing ఇచ్చామండి ఇలాగా.
with detailing, lace detailing అండి. back ఇచ్చారా? నైస్, చాలా బాగుంది ఇది.
అండ్ దీని ప్రైస్ కూడా ఓన్లీ 1470 అండి.
ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి, లేదా షాప్కైనా వచ్చేయచ్చు డైరెక్ట్గా. ఇది మనము
సేమ్ ఇందాక మెహందీ గ్రీన్లో చూసారు కదా, అందులో ఇంకొకటి రమా గ్రీన్ అండి.
యా
సేమ్ ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది విత్ థ్రెడ్ వర్క్, మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది రమా గ్రీన్ కలర్. అండ్ దీని 3/4 స్లీవ్స్ మీకు nice chinon dupatta with lace, self pant.
Self pant.
M to XXL 1470 అండి.
నెక్స్ట్ ఇంకోటి అండి, చాలా బాగుంటుంది. గ్రే కలర్లో నైస్ నెక్ మీద అంతా మీకు ఇలాగ రెడ్ థ్రెడ్తో జర్దోజీ వర్క్ వచ్చి ఉంటుందండి ఇలాగ
Thread knots with zardozi అన్నట్టు.
జర్దోజీ. అండ్ అక్కడక్కడ మీకు డ్రెస్ అంతా చిన్న చిన్న బుటీస్లా ఇచ్చారు.
బుటీస్.
అండ్
డిజిటల్ ప్రింట్లో దుప్పట్టా అండి.
డిజిటల్ ప్రింట్లో దుపట్టా చాలా బాగుంటుంది.
Digital print with వీవింగ్. కలర్ చాలా బాగుంది. అండ్ ఆల్సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ. ఈ సమ్మర్లో కూడా వేసుకోవచ్చు, మనం గుచ్చుకుంటున్నట్టు అలా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
అవును.
అండ్ దీని ప్రైస్ వచ్చి కూడా ఓన్లీ 1470 అండి. ఇది వెటికన్ ఫ్యాబ్రిక్లో అండి,
ఇది కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ వచ్చింది మొత్తం. అండ్ ఫస్ట్ ఇక్కడ నెక్ రౌండ్ నెక్ ఇచ్చారండి. అండ్ ఇట్లా చిన్న బటన్స్ ఇచ్చారు స్టోన్స్తో. And 3/4 sleeves, nice dupatta,
Same colour
same colour and same colour pant.
bottom.
చాలా బాగుంటుంది, సమ్మర్ ఫ్రెండ్లీ. కాటన్స్ మెయింటైన్ చేయని వాళ్ళు, అంటే చేయలేము అలా అనుకున్న వాళ్ళు ఈ వెటికన్ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు. సేమ్ యాజ్ కాటన్ అండి. ఇది కొత్తగా వచ్చింది మార్కెట్లో, we are exploring it more, అందుకని డిజిటల్ ప్రింట్స్ తెచ్చామన్నమాట.
ఆహా, ఎస్.
చాలా బాగుంటుందండి ఇది. ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి.
కొంచెం రఫ్గా యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ ఏం కాదు.
రఫ్గా యూజ్ చేసినా అసలు ఏమీ కాదండి, రఫ్గా యూజ్ చేసినా ఏమీ కాదు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1399 అండి.
యా,
ఇందులోనే ఇంకో కలర్ అండి, 2 కలర్స్, 3,
3 ఉన్నాయా? టోటల్ 3. అన్ని ప్రింట్స్ వేరు వేరు,
అన్ని ప్రింట్స్ వేరు వేరు,
కలర్స్ కానీ బాగున్నాయి.
చాలా బాగుంటాయండి ఇవి. సమ్మర్ ఫ్రెండ్లీ అండ్ ఆఫీస్కి ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా గ్రే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ అంటాం కదా, అలాగనమాట ఇది.
యా,
అండ్ నెక్ మీద అంతా ఇలా మీ థ్రెడ్ వర్క్ వస్తుందండి,
థ్రెడ్ అండ్ సీక్వెన్స్ కదా, కింద కూడా సీక్వెన్స్.
సీక్వెన్స్ ఇలా మొత్తం అంతా కింద కూడా సీక్వెన్స్ థ్రెడ్ అంతా వస్తుంది. అండ్
వీటికి మెయిన్గా హ్యాండ్స్కి
మెయిన్ హ్యాండ్స్కేనండి, చూడండి కట్ వచ్చేసి, అవునండి,
కట్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి, బాగుంది కదా. యా,
ఇలా వస్తుంది.
అండ్
అండ్ దీని మీద మీకు దుపట్టా ఇలా వస్తుందండి, ఆర్గన్జా దుపట్టా విత్ బుటీస్.
ఆర్గాన్సా దుప్పట్టా విత్ మంచి బుటీస్. ఇదెంత అండి రేంజ్?
ఇది కూడా 1470 అనండి.
1470ఏనా?
అండ్ దీని మీద ఇంకో కలర్ ఉందండి,
ఇవన్నీ హోల్సేల్ వాళ్ళకు కూడా ఉంది కదా, వాళ్ళకి ఏమైనా ప్రైస్ వేరియేషన్ ఉంటుందా అండి?
అవైలబుల్ ఉందండి. వాళ్ళకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, సెట్ వైజ్ తీసుకోవాలండి, కంపల్సరీ అన్ని సైజెస్ తీసుకోవాలి.
ఓకే, సైజెస్
అంటే అందరూ అనుకుంటారండి ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు జనరల్గా ఎలా అనుకుంటారంటే సెలెక్టెడ్గా మేము తీసుకుంటాము అని అంటారు, కానీ అది వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే అన్ని సైజెస్ ఉంటే కస్టమర్స్కి కూడా అరే ఈ ఏది అడుగుతారో తెలియదు.
అవును, ఏది అడుగుతారో తెలియదు ఫస్ట్లే.
సో భయపడకుండా మీరు ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకోండి, దాన్ని అప్పుడు మీకు అర్థమవుతుంది ఎవరెవరు వస్తున్నారు ఏంటి అని.
యా, ఇప్పుడు మనం ఎల్ తీసుకెళ్తే ఎం అడిగే వాళ్ళు ఉంటారు, సో మిస్ అయినట్లు.
ఎం అడిగే వాళ్ళు ఉంటారు, అప్పుడు మనం మిస్ అయినట్టు, కస్టమర్ మిస్ అయినట్టు. సో ఇలాగా మెహందీ గ్రీన్లో వచ్చి ఉంటుందండి. 2 వైబ్రెంట్ కలర్, ఒకటి డల్ షేడ్, ఇది ఒకటి ఇలాగ. ప్రైస్ వచ్చేసి 1470 అండి. M to XXL available. ఇది లాస్ట్ టైం వీడియోలో చూపించామండి, కానీ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాము.
ఓ
ఇది 2 పీస్ అండి.
2 పీస్ అండి ఇది.
ఇది Russian silk and the yoke part మీద అంతా కూడా ఇలాగా
వర్క్ అండి, ఎంబ్రాయిడరీ విత్ ఫాయిల్ మిరర్స్ వచ్చింది.
వర్క్. అవును
యోక్ అంతా కవర్ అయ్యేలాగా ఇచ్చారు. అండ్ మిడిల్ ఫ్రిల్స్ వస్తున్నాయి.
అవును, మిడిల్ ఫ్రిల్స్ వస్తున్నాయి. అండ్ మీకు ఏ లైన్ కట్ వస్తుంది, కానీ మీకు స్ట్రైట్ కట్ ఉంటుంది.
ఓకే, సైడ్ కట్స్ వచ్చాయి, బట్ కొంచెం ఫ్లేరీగా ఉంది.
సైడ్ కట్స్, ఏ లైన్ ఫ్లేర్గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1470 అండి. నెక్స్ట్ ఫుల్ వర్క్లో అండి ఇది.
నైస్.
ఇలా యోక్ పార్ట్ మీద అంతా మీకు ఇలా cross zardozi work, stone work అండి ఇదంతా.
ఇది హైలైట్ డ్రెస్ అంతా చాలా బాగా ఇచ్చారు.
డ్రెస్కి అంతా చాలా బాగుంది. అండ్ రౌండ్ నెక్ చుట్టూ కూడా సింపుల్గా ఇలా నెక్లెస్ వేసుకున్నట్టు మనకి లేస్ వర్క్ ఉంటుందండి. అండ్ మీకు హ్యాండ్స్ మీద కూడా ఇలా వర్క్ ఉంటుంది, ఆర్గన్జాతో దాని మీద థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుందండి.
ఇచ్చారు. ఆల్సో కింద కూడా ప్రొవైడ్ చేశారు.
కింద కూడా అంతా ఇలాగ ఉంటుందండి, ఇలా ఉంటుంది. అండ్ దీని మీద కూడా మీకు సెల్ఫ్ జార్జెట్ దుపట్టా అండి. దుపట్టా కూడా చాలా బాగుంటుంది. And self pants.
Self.
Price only ఇది 1650 అండి.
ఓకే, నైస్.
వేసుకుంటే చాలా బాగుంటుందండి అది.
దాంట్లోనేనా ఇది ఇంకొక డిజైన్. ఓకే,
ఇది ఇంకోటి అండి.
కలర్స్ మాత్రం చాలా యూనిక్గా ఉన్నాయి చూసేదానికి.
ఇది రౌండ్ నెక్ అండి. రౌండ్ నెక్ చుట్టూ పర్ల్స్ వర్క్ వచ్చి ఉంటుంది. మా ఇక్కడ మెడగంతా మీకు ఇలాగ లేస్ వర్క్ వచ్చి ఉంటుందండి. అండ్ మీకు కింద డ్రెస్కి హైలైట్ ఏంటంటే ఇలా 4-5 ఫ్లవర్స్ వచ్చి ఉంటాయండి, రోజ్ ఫ్లవర్స్ లాగా పెటల్స్. దాని మీద అంతా సీక్వెన్స్తో మీకు పర్ల్ సీక్వెన్స్ ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది ఇది. అండ్ దీని హైలైట్ దీని దుపట్టా అండి, షినాన్ దుపట్టా.
చినాన్, చినాన్ మీద సేమ్ ఇది work digital print వచ్చింది అనమాట.
చూడండి, digital print, same work digital print వచ్చింది.
Same ఫ్లవర్సే.
మనము పాతకాలంలో వేసుకుంటాం కదండి ఓల్డ్ టైమ్స్లో, అలా అది మోటివ్ తీసుకొని చేసామండి ఇది. ఇందులో మీకు ఇంకో కలర్ కూడా ఉందండి, స్కై బ్లూ అండి.
ఓకే, స్కై బ్లూ కొంచెం టీల్ బ్లూ షేడ్లో, బట్ ఆ కింద బంచ్ అయితే సూపర్గా ఉంది డ్రెస్కి, చాలా మంచి బ్యూటీ వస్తుంది. 2 షేడ్స్.
ఇలా వస్తుందండి. అండ్ దీని ప్రైస్ కూడా మీకు 1470 అండి. ఎంబ్రాయిడరీ అంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి.
వావ్,
నెక్స్ట్ ఒక ఫ్రాక్ అండి. ఇది జామ్దాని మీద అండి.
జామ్దానియా?
వీవింగ్ మొత్తం ఫ్రాక్ అంతా.
Okay,
and దీని మీద ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుందండి, కింద వస్తుంది అండ్ ఇక్కడ వస్తుంది. 2 పాకెట్స్ ఉంటాయి,
two sides and one side. ఈ ఎంబ్రాయిడరీ సేమ్ పైన కూడా వస్తుంది.
పైన కూడా వస్తుంది.
ఇది హ్యాండ్ వర్క్ ఏనా అండి? హ్యాండ్ work కదా, French knot.
మొత్తం French knot work, hand work. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా జామ్దాని వీవింగ్ అండి, వీవింగ్ ఇది. అండ్ దీని మీద వెనక్కి కూడా మీకు ఇలా వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుందండి.
Okay, nice.
And దీని ప్రైస్ వచ్చేసి 1850 అండి.
1850 రూపీస్.
నెక్స్ట్ కాటన్లోనండి 3 పీస్. యోక్ పార్ట్ మీద అంతా కూడా ఇలాగ వచ్చి ఉంటుందండి.
ఇవి గవ్వలు ఇచ్చారు, గవ్వలు అండ్ టాజిల్స్ లిటిల్.
గవ్వలు వచ్చాయి, గవ్వలు టాజిల్స్ వచ్చాయి, చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది, యోక్ పార్ట్ మీద ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇలా మొత్తం ఇది సాఫ్ట్ ఖాదీ కాటన్ అండి, అండ్ సాఫ్ట్గా ఉంటుంది.
ఖాదీ కాటన్,
దీని మీద దుపట్టా, ఫుల్ దుపట్టా. మన దుపట్టాస్ గురించి తెలిసిందేనండి, అన్నీ ఫుల్ ఫ్లేర్లో వస్తాయి. అంటే 2 సైడ్స్ వేసుకోవచ్చు హాయిగా,
నైస్. ఇది కొంచెం ఏజ్ వాళ్ళకు కూడా సెట్ అయ్యేలాగా ఉంటుంది కదా అందరికి.
సెట్ అయ్యేటట్టు ఉంటుంది. హాయిగా వాకింగ్కి వెళ్ళాలన్నా, బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా, హాస్పిటల్ విజిట్స్కి, టెంపుల్స్కి చాలా బాగుంటుందండి ఇది.
ఎస్.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1525 అండి.
ఓ
చాలా బాగుంటుంది ఇదైతే.
అవును,
M to XXL available అండి. And last time green launch చేసామండి, దీంట్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు బ్లూ లాంచ్ చేస్తున్నామండి.
ఓకే. ఇది 2 పీసా అండి, సింగిల్ పీసా?
2 పీస్ అండి, 2 పీస్.
2 పీస్.
ఇప్పుడు దీన్ని మీరు సింగిల్ పీస్గా వేసుకోవచ్చు, 2 పీస్లా కూడా వేసుకోవచ్చు. Monochrome style, same print pant వస్తుంది. అండ్ మీకు స్లీవ్స్ కూడా అవైలబుల్, షార్ట్ స్లీవ్స్. అండ్ మీకు వెనకాల కూడా వుడ్ వర్క్తో ఇలా వచ్చి ఉంటుందండి, బటన్ ఇచ్చారు.
బటన్ ఇచ్చారు.
చాలా బాగుంటుందండి, సాఫ్ట్ కాటన్,
సాఫ్ట్, ఆఫీసెస్కి అయితే పర్ఫెక్ట్ అనమాట, కాలేజెస్.
పర్ఫెక్ట్. కాలేజెస్ కింద స్నీకర్స్ వేసేసి ఫ్రాక్లో వేసేసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్తే ప్యాంట్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1470 అండి. ఈ ఫ్యాబ్రిక్ అసలు చాలా బాగుంటుంది. మీరు బయట మాల్స్లో వీటిల్లో అంటే ఇది ఈజీగా 1899, 1999, 19 1999 పెడతారనమాట.
అవును. యా.
ఇంకోటి మెహందీ గ్రీన్లోనండి, మొత్తం అంతా మీకు థ్రెడ్ వర్క్తో వచ్చి ఉంటుందండి ఇలాగా,
ఓకే, హెవీ సీక్వెన్స్లో అండి, మొత్తం మంచి పార్టీ వేర్ లుక్లో షైనీగా కూడా ఉంది డిజైన్.
హెవీ సీక్. అండ్ 3/4 అండి. అండ్ మీకు నెట్ దుపట్టా వస్తుందండి, దాని మీద అంతా కూడా ఇలా చిన్న చిన్న బుట్టా వర్క్స్ వచ్చి ఉంటాయి. అండ్ ఇలా కూడా వస్తుంది.
సీక్వెన్స్ అండ్ థ్రెడ్ అండి మొత్తం.
అండ్ దీని ప్రైస్ వచ్చి కూడా ఓన్లీ 1470 అండి.
నెక్స్ట్ మళ్ళీ హెవీ ఎంబ్రాయిడరీలో అండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఎంబ్రాయిడరీ తీసుకొస్తున్నామండి. రెగ్యులర్గా ఉండేవి కాకుండా వెరీ డిఫరెంట్ అనమాట.
వర్క్లో కూడా మనకి ఎక్కడ దొరకని వెరైటీ ఇది.
అవునండి. ఈ యోక్ పార్ట్ మీద అంతా కూడా ఇలాగ ఎంబ్రాయిడరింగ్ వచ్చిందండి ఇలాగా. అండ్ 2 ఫ్లవర్స్ వచ్చాయి, కిందంతా ప్లెయిన్గా ఉంటుంది. అండ్ మీకు హ్యాండ్స్ అండ్ కింద వచ్చేసి మీకు ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ ప్లస్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
కింద ఇచ్చారు, ఎంబ్రాయిడరీ ఇచ్చారు, లేస్ అన్నమాట.
అండ్ హ్యాండ్స్ మీద కూడా మీకు ఇలా ఉంటుందండి, లేస్ వర్క్ ఇచ్చారు. Georgette dupatta and pants, self pants అండి. చాలా బాగుంటుంది పీస్. ఇందులో ఇంకో కలర్ కూడా లాంచ్ చేసాం.
2 కలర్స్, రెండు కూడా కలర్స్ బాగుంది.
యా, చాలా బాగుంటాయండి వేసుకుంటే కనుక. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1470 అండి. 1470 and M to XXL available. Next again zardozi వర్క్తో బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ కలర్లో తీసుకొచ్చామండి. ఇలా నెక్ అంతా కూడా ఇలా వచ్చి ఉంటుందండి మీకు.
చాలా హెవీ జర్దోసి అండి.
స్టోన్ Heavy zardozi
and also finishing అయితే మంచి క్వాలిటీ ఇచ్చారు. ఇది యాప్లిక్ వర్క్ స్టైల్లో, ఇది యాక్చువల్గా నెట్ ఫ్యాబ్రిక్, దాని మీద ఇదంతా చేయించారు.
యాప్లిక్ వర్క్ అండి ఇదంతా యాప్లిక్ వర్క్. అండ్ మీకు డ్రెస్ మొత్తం ఇలా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్తో వచ్చి ఉంటుంది విత్ జార్జెట్ దుపట్టాస్ అండి. మోస్ట్లీ మా వర్క్ అన్నీ జార్జెట్ దుపట్టాస్ వస్తాయి, ఈజీ టు క్యారీ.
అవును, ఫాలింగ్ ఉంటుంది కదా, సో క్యారీ చేయడానికి.
నెట్ అయితే ఫాలింగ్ హాయిగా ఉంటుంది క్యారీ చేయడానికి. అండ్ 3/4 స్లీవ్స్ అండి. అండ్ దీంట్లోనే ఇంకో కలర్ అండి,
Blue, light sea blue, ice blue,
sea green sea blue, చాలా బాగుంటుందండి.
ఇవి కలర్స్.
అండ్ ప్రైస్ వచ్చేసి 1650 అండి.
1650.
M to XXL available. Next డబు కాటన్లోనండి ఇది మొత్తం వీవింగ్, నైస్ పేస్టల్ కలర్ అండి ఇది. 3/4 స్లీవ్స్, ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి దాదాపు. యోక్ పార్ట్ మీద ఇలా వస్తుందండి మొత్తం thread work,
Thread and gotapatti lace attach చేశారు హ్యాండ్స్కి కూడా.
gotapatti lace. And ఇదంతా హ్యాండ్స్కి కూడా ఉంటుంది. అండ్ చిన్న బటన్స్ కూడా ఇచ్చాము హ్యాండ్స్కి. మొత్తం అంతా ఇది వీవింగేనండి, ఈ డిజైన్స్ అంతా వీవింగే. అండ్ దీనికి ఇలాగా షేడెడ్ దుపట్టా అండి, పీచ్ అండ్ పింక్
దుపట్టా కలర్ present ఉంది, పీచ్ పింక్.
కలర్ చాలా బాగుంటుందండి. అండ్ సెల్ఫ్ ప్యాంట్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2100 అండి.
ఓకే,
అండ్ వెనకాల కూడా మీకు ఇలా వస్తుంది చూడండి.
ఓ చిన్న డీటెయిలింగ్ ఇచ్చారు.
చూడండి ఇలా ఉంటుంది మొత్తం, చాలా బాగుంటుంది.
Sizes M to XXL 2000 అన్నీ ఉన్నాయండి.
అన్ని M to XXL ఉన్నాయి కదండి.
నెక్స్ట్ మల్ కాటన్లో వచ్చేసామండి. అనార్కలి శారీ ప్రొడక్షన్ అయ్యి వచ్చింది. చాలా బాగుంటుందండి ఇది. ఇలా మొత్తం ఫ్లేర్ చూడండి ఎంత ఫ్లేర్ వచ్చి ఉంటుందో.
చాలా ఫ్లేర్ ఉంది. ప్యూర్ మల్మల్ కాటన్.
ఇలా దూది ఉంటుంది కదా, దూదిలా ఉంటుందండి ఇది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. అండ్ దుపట్టాస్ కూడా మేము మల్ కాటన్ మీద వేరే దుపట్టా ఇలా ఇవ్వడం లేదండి, ప్యూర్ మల్లే మళ్ళీ
సేమ్ ప్యూర్ మల్ కాటన్లోనే
ప్యూర్ మల్ కాటన్ మొత్తం అంతా సేమ్. అండ్ ఇదంతా మనకి వర్క్ వచ్చి ఉంటుందండి. ఇదంతా Mirrors work.
మిర్రర్స్ వర్క్.
ఇది రియల్ మిర్రర్ కాదండి, ఇది ఫాయిల్ మిర్రరే, కానీ మొత్తం అంతా హ్యాండ్ వర్కే.
ఓకే.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2100. M to XXL available అండి.
దీంట్లోనే కలర్ ఉందండి.
ఇందులో ఇంకోటి ఉందండి, ఇందులో ఒకటే కలర్ మోడల్, ఇది ఇంకొక మోడల్ అండి.
ఇది మోడలా? ఓకే. చూడడానికి కొంచెం మిర్రర్సే కదా, అలానే అనిపించింది.
ఇదంతా యోక్ పార్ట్ మీద మొత్తం ఇలా మిర్రర్ వర్క్ మీకు కవర్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది.
వి కట్లో ఇచ్చారు, వి డిజైన్.
We కట్లో ఇలా వచ్చింది. అండ్ ఇలా ఉంటుందండి మొత్తం, చాలా బాగుంటుంది. And 3/4 sleeves, full dupatta
okay.
ఇలా.
ఇది కూడా ప్రైస్ 2000 చేంజ్.
ప్రైస్ 2100 అండి. And M to XXL available అండి.
యా.